Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే వానాకాలం సీజన్ ఇవ్వకుండా ఇప్పుడు డైరెక్ట్గా యాసంగి పంటకు సంబంధించిన డబ్బులే మాత్రం వస్తున్నాయి. కాబట్టి ఈసారి వచ్చేసి నిజంగానే ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే గతంలో చెప్పిన విధంగా ఎందుకు డబ్బులు రాలేదని ఇప్పటికే చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో ఈ రోజున వచ్చేసి మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఏప్రిల్ రెండో తారీఖున అప్డేట్ అయితే ఇచ్చారండి. మళ్ళీ మన తెలంగాణలో ఉన్న ప్రజలకి అలాగే రైతన్నలకి అయితే మన పథకాలు అయితే అమలైతే చేస్తున్నాం కాబట్టి ఇప్పుడు రైతులకైతే రైతు భరోసా పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజు నుంచి అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి అసలు ఈ రోజున ఎన్ని ఎకరాల వరకు వచ్చే అవకాశం అయితే ఉంది, అలాగే ఈసారి వచ్చేసి ఎంతవరకు అయితే వచ్చి వస్తాయి మనకు డబ్బులు ఈ రోజున చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే పూర్తి వివరాలు అనేది ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఒక్కసారి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు కదా, ఈ వీడియోని మాత్రం చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారికి అయితే రైతు భరోసా పథకం వచ్చేసి దాదాపు సంవత్సరం నుంచి ఎదురు చూసిన వారికైతే మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖున వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు ఈ పథకాన్ని అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో ప్రారంభించిన తర్వాత వెంటనే డబ్బులు వచ్చేస్తాయేమో అని చాలామంది మన రైతన్నలు అయితే ఎదురైతే చూశారు. కానీ ఆ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మరి కొంతమందికి అయితే వచ్చిన తర్వాత మరి కొంతమంది రైతన్నలకైతే ఆ డబ్బులు అనేది అసలైతే రాలేదండి. సో ఇప్పటికైనా వస్తుందా లేదని చాలామంది ఎదురు చూస్తున్న వారికి అయితే ఈరోజు ఏప్రిల్ రెండో తారీఖు నుంచి మళ్ళొక్కసారి మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మనకైతే ఈ రోజునైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి సో ఈ రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఈ డబ్బులు అయితే వస్తున్నాయండి. సో ముందుగా చూసుకుంటే ఈ రోజున ఒక నాలుగు నాలుగున్నర ఎకరాలు ఉన్న వారికి అయితే ఈ రోజున ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున డబ్బులు అయితే ఇరవై నాలుగు వేల రూపాయల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉందని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు రీసెంట్గా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో అందరికైతే డబ్బులు అయితే వస్తాయి. కాకపోతే వ్యవసాయం చేస్తున్న ఎవరైతే సాగు చేసే భూమి ఉన్న రైతులైతే ఉన్నారో వారికే వచ్చే విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. అలాగే గతంలో కొన్ని రోజులు ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు ఎందుకు ఇవ్వలేదంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయి కాబట్టి సో దాని గురించి మనకైతే రైతులకి డబ్బులు ఇవ్వడానికి అయితే నిధులు సరిపోక డబ్బులు అయితే మధ్యలో అయితే ఆపారట ఈ పథకాన్ని. సో ఇప్పుడు మళ్ళీ కొత్తగా అయితే ఈ పథకం అయితే ప్రారంభించారు కాబట్టి మళ్ళొక్కసారి రైతుల ఖాతాలో డబ్బులు వచ్చే విధంగా అయితే ప్లానింగ్ అయితే చేస్తున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అందరికైతే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతన్నుల ఖాతాలో మన రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం. Thank you.